అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ధనుర్మాసంలో వేసి ముగ్గుని చూసుకుంటూ ధనుర్మాసం యొక్క విశిష్టత ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుర్మాసం డిసెంబర్ పదహారు సోమవారం రోజు మొదలై రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగున సూర్య భగవానుడు మకర రాశిలో ప్రవేశించే మకర సంక్రాంతి రోజు పూర్తవుతుంది. ధనుర్మాసం శ్రీ మహావిష్ణువుకి, గోదాదేవి అమ్మవారికి మేలుకొలుపులతో ఈ కాలమంతా కూడా పూజలు చేస్తూ ఉంటారు. అలాగే పాశురాలు ఆలపించి ప్రత్యేకమైన పూజలు స్వామి అమ్మవార్లకి చేస్తూ ఉంటారు. ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున స్వామివారు ముక్కోటి దేవతలతో కలిసి ఉత్తర ద్వార దర్శనం ఇస్తూ ఉంటారు. ఈ రోజు ఎవరైతే వెళ్ళి దేవాలయంలోని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారో వాళ్ళకి ముక్కోటి దేవతల దర్శనం లభిస్తుంది. ధనుర్మాసంలోని స్వామి అమ్మవార్లిద్దరినీ ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో లక్ష్మీ కటాక్షం త్వరగా కలుగుతుంది. అలాగే దరిద్రం తొలగిపోతుంది. మార్గశిర మాసంలోని లక్ష్మీవార వ్రతం ఆచరించి మార్గశిర వారం నాడు స్త్రీలు లక్ష్మీదేవిని షోడశోపచారాలతో అమ్మవారిని పూజించాలి. అమ్మవారిని పూజించి నైవేద్యం సమర్పించాలి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి పరమాన్నం, బూరెలు, గారెలు, అలాగే పులిహోర అమ్మవారికి నైవేద్యంగా ఒక్కొక్క వారం ఒక్కొక్క రోజు నైవేద్యంగా సమర్పించాలి.
మార్గశిర మాసంలో ప్రత్యేకంగా అమ్మవారిని పూజించే వారం గురువారం. ఈ మార్గశిర మాసంలో గురువారాలని లక్ష్మీ వారాలు అని అంటారు. ఈ మార్గశిర మాసంలో ఈ గురువారం రోజున ప్రతి గురువారం కూడా అమ్మవారిని విశేషంగా ఎవరైతే పూజిస్తారో త్వరగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
మార్గశిర మాసంలో ఎవరైతే లక్ష్మీవార వ్రతం చేసి ముత్తైదువుల్ని పిలిచి భోజనం పెట్టి తాంబూలాలు ఇచ్చి ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో లక్ష్మీ కటాక్షం త్వరగా కలుగుతుంది. ఈ మార్గశిర మాసం మహాలక్ష్మికి చాలా ప్రీతికరమైన మాసం. ఒక్కొక్క మాసంలోని ఒక్కొక్క దేవుణ్ణి ఒక్కొక్క రూపంలో మనం పూజిస్తూ ఉంటాం. ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క శక్తి ఉంటుంది. మార్గశిర మాసంలోని విష్ణుదేవుణ్ణి, భాద్రపద మాసంలోని గణపతిని, ఆశ్వీజ మాసంలోని అమ్మవారిని, కార్తీక మాసంలో శివుణ్ణి, సూర్య భగవానుణ్ణి పుష్యమాసంలోని ఈ ఐదు మాసాల్లోని ఐదు దేవతా స్వరూపాలని మనం పూజిస్తూ ఉంటాం. ఒక్కొక్క దేవతా స్వరూపానికి ఒక్కొక్క ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేస్తారో వాళ్ళకి చలి బాధ ఉండదు.
ఎవరైతే సూర్యోదయానికి ముందే నిద్రలేచి బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేస్తారో వాళ్ళకి సూర్యుని యొక్క శక్తి, అగ్నిదేవుని యొక్క శక్తి మనస్సును, బుద్ధిని ప్రచోదనం చేస్తుంది. ఎవరైతే స్నానం చేస్తారో ఆ నీటిలోని అగ్నిదేవుడు, సూర్యుడు కలిసి ఉంటారని మన శాస్త్రంలో చెబుతుంది. మన మనస్సుని భగవంతునిపై నిలపాలి అంటే అభ్యాసం చేయాలి. ఇప్పుడు ఒక పాఠం ఉంది. మనము మనకి టీచర్ గారు ఈ పాఠం చదవమని చెప్పారు. ఈ పాఠాన్ని మనం చదవాలంటే కొంతమందికి ఒకసారి చదివితే వస్తుంది, కొంతమందికి ఐదు సార్లు చదివితే వస్తుంది, కొంతమందికి పది సార్లు చదివితే వస్తుంది. ఒక్కొక్క ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన మనస్సు. అలాగే భగవంతుని పైకి కూడా మనము మనస్సు నిలపాలి అంటే అభ్యాసం చేయాలి. ఎంతైతే మనము అభ్యాసం చేస్తామో భగవంతునికి అంత చేరువ అవుతాము. మన మనస్సుతో ఎంతైతే మనం భగవంతుని చదువుతామో ఆయన పాదాల దగ్గరకి అంత చేరువవుతాం. మనం ఒక పాఠాన్ని పుస్తకం చూసి కొన్న కొన్ని కొన్ని గంటలు చదవగలం, చూడకుండా కొన్ని రోజులకి చెప్పగలం. అలాగే భగవంతుని చేరుకోవాలంటే కూడా అంతే. భగవంతుని ఎంతైతే మనం సాధన చేస్తామో చేసే కొద్దీ ఆయన గురించి మనకి తెలుస్తుంది. మనకి మరు జన్మ అంటూ లేకుండా ఉండాలి అనుకుంటే ఆయన్ని మనం అభ్యసించాలి. ఎంతైతే అభ్యాసం చేస్తామో ఆయన గురించి అంత వివరంగా మనకి తెలుస్తుంది. ఈ పరమ పవిత్రమైన మార్గశిర మాసం లక్ష్మీనారాయణులకి పరమ పవిత్రమైన మాసం. ఈ మాసంలో స్వామి అమ్మవార్లు అనుగ్రహం ఇద్దరిది కూడా మనకి లభిస్తుంది. ఏ మాసానికైనా ఉంటే స్వామివారు, లేదంటే అమ్మవారి మాసాలు ఉంటాయి. కానీ ఈ మార్గశిర మాసంలోని లక్ష్మీనారాయణ ఇద్దరి ఇద్దరి అనుగ్రహం మనకి కలుగుతుంది. అందుకే ఈ మాసాన్ని ఎవ్వరూ వదిలిపెట్టకుండా చక్కగా లక్ష్మీనారాయణులిద్దరికీ పూజ చేసుకొని పాదాలకు దగ్గరవ్వండి. ఈ మాసంలో చేసే ఏ పూజ అయినా, దానమైనా, హోమమైనా, అభిషేకమైనా, ఎటువంటి దైవ కార్యమైనా దానిని స్వయంగా తానే స్వీకరిస్తానని శ్రీ మహావిష్ణువు చెప్పాడు. ఈ మాసంలోని విష్ణు సహస్రనామ పఠనం, భగవద్గీత పఠనం అనంతకోటి పుణ్యం లభిస్తుంది. ఈ మాసమంతా శ్రీ మహావిష్ణువుని తులసి దళాలతో పూజిస్తే, చామంతి పువ్వులతో శివుణ్ణి, విష్ణువుణ్ణి పూజిస్తే, ఈ మాసంలోని చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి పేదవాళ్ళు చాలా మంది మనకి రోడ్డు పక్కనే పడుకొని చలికి అల్లాడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి దుప్పట్లు దానం చేస్తే చాలా మంచిదని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా కనబడితే వాళ్ళకి దుప్పట్లు కానీ, స్వెటర్లు కానీ, రగ్గులు కానీ దానం. ఈ మాసంలోని ఏది దానం ఇచ్చినా స్వయంగా శ్రీ మహావిష్ణువే స్వీకరిస్తాడని తానే స్వయంగా చెప్పారు. కాబట్టి మీకు వీలున్నంతలో ఏదో ఒకటి దానం చేసి ఆ మహావిష్ణువు అనుగ్రహానికి పాత్రులవ్వండి. ఈ మాసంలోని గోదాదేవి రచించిన తిరుప్పావై పఠించడం చాలా మంచిది. తిరుప్పావైలో తిరు అంటే పవిత్రమైనది, పావై అంటే వ్రతం. గోదాదేవి తిరుప్పావై వ్రతాన్ని చేయమని ఈ మాసంలో చెప్పింది. ఎవరైతే పెళ్లి కాకుండా ఉంటారో, పెళ్ళిళ్ళు అవ్వట్లేదని చాలా మంది బాధపడుతూ ఉంటారో అలాంటి వారు ఈ మాసంలో తిరుప్పావై వ్రతం, కాత్యాయని వ్రతం చేసి తిరుప్పావై పఠనం చేయడం వల్ల ధనుర్మాసంలోని ఈ వ్రత వ్రతం ఎవరైతే విన్నా కన్నా చేసినా సరే త్వరగా పెళ్లి కావట్లేదు అన్న వాళ్ళకి త్వరగా పెళ్ళిళ్ళు అయితే అవుతాయి. ఈ మాసంలోని శ్రీ మహావిష్ణువుని సూర్యోదయానికి ముందే పూజిస్తే చాలా విశేషమైన ఫలితాలు లభిస్తాయి. ఎవరైతే ధనుర్మాసం చెయ్యాలనుకుంటున్నారో సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్వామివారిని పూజించండి. స్వామి అమ్మవార్లు కరుణా కటాక్షం ఈ మాసంలోని అత్యధికంగా లభిస్తుంది. మార్గశిర గురువారాలు చేసుకున్నా చాలా మంచిది. లేదంటే స్వామివారికి ఈ మాసంలోని బుధవారము శనివారం విశేషంగా పూజిస్తారు. ఈ బుధవారము శనివారం స్వామివారికి పువ్వులతో పూజించి ఇష్టమైన నైవేద్యాలు స్వామివారికి సమర్పించి పూజ చేస్తే చాలా మంచిది. తిరుప్పావై ఎవరైతే పఠనం చేస్తారో కూడా వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు లభిస్తూ ఉంటాయి. పెళ్లి కాని వాళ్ళు కాత్యాయని వ్రతం సూర్యోదయానికి ముందే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు పెద్ద పెద్ద రంగవల్లులతో ముగ్గులు పెట్టి
దీపధూప నైవేద్యాలతో ఎవరైతే పూజలు చేస్తారో లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. శ్రీమాత్రే నమః.